నమస్తే రైతులందరికీ. ఈరోజు మీ ముందుకు ఒక రైతుకు ఉపయోగపడే ఒక పరికరం అయితే తీసుకురావడం అయితే జరిగింది. మీకు వీడియోలో కనబడుతుంది కదా, సులభంగా మిరప పంట కానీ, పొగాకు కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ అన్ని రకాల పంటలో సులువుగా ఎరువులేసే పరికరం ఇది. ఈ యొక్క పరికరం మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి నారాయణపేట కానీ, మద్దూరు కానీ, దామరగిద్ద కానీ, అలాగే మక్తల్, నర్వా, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలకైతే ఫ్రీగా డెలివరీ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ముందుగా ఇది ఎందుకోసం తీసుకోవాలంటే తెలుసుకుందాం. ఎందుకంటే వర్షం పడిన వెంటనే మనకు ఎరువులు అనేది వేయాల్సి ఉంటుంది. మనకు యూరియా కానీ, డిఏపి కానీ, పత్తి పంటకు కానీ, మిర్చి పంటకు కానీ వేయాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా. అప్పుడు వర్షం ఒకేసారి కొన్ని ప్రాంతాల్లో ఒకేసారి పడినప్పుడు ఏమవుతుందంటే కూలీల కొరత ఎక్కువ మొత్తంలో అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకు డిమాండ్ పెరుగుతుంది, వాళ్ళు ఎక్కువ మొత్తంలో రేట్లు అడుగుతారు. రేటు ఎంత రేటు అయినా పెట్టడానికి మనము ఒప్పుకుంటాము, కానీ వాళ్ళకు మనకు కూలీలు, మనకు మా ఎరువులు వేయడానికి, మసాలా వేయడానికి కూలీలు దొరకరు. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకు భూమిలో ఉన్న తేమ అనేది ఆరిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత మనం మళ్ళీ మనం వేసుకున్నా కానీ దాని యూజ్ ఉండదు. ఎందుకంటే వ్యవసాయంలో అనేది ఎప్పుడు అన్ని సరైన సమయంలో చేసినప్పుడు మాత్రమే మనకు ఎరువులు కానీ, కలుపు తీయడం కానీ, మందు పిచికారీ చేయడం కానీ అన్నీ కరెక్ట్ సమయంలో చేసినప్పుడే మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మనకు కూలీల కొరత ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే తేమ లేనప్పుడు కానీ మళ్ళీ వర్షం కోసం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మొక్క అనేది పెరగకుండా ఎదుగుదల అనేది తగ్గిపోతుంది, దిగుబడి అనేది కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ మిషన్ ద్వారా మనము ఈ ఎరువులేసే పరికరం ద్వారా ఈజీగా మన పొలంలో మనమే వేసుకోవచ్చు. ఎలాంటి కూలీల ఖర్చు లేకుండా, ఎలాంటి మనకి ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు. వర్షం నైట్ పడినా కూడా మనం తెల్లవారిపోయి పొలాలకు పోయి కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఈ రైతులకు అనేది అందరికీ ప్రతి ఒక్క రైతుకు ఇది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు కూడా తీసుకోవాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇది ఎక్కడికైనా పంపించాం, జెన్యున్గా ఖచ్చితంగా పంపిస్తామండి. చాలామంది డబ్బులు ఇచ్చిన తర్వాత పంపించారేమో అనే డౌట్ ఉంటుంది. ఖచ్చితంగా పంపించడం అయితే జరుగుతుంది.